పోరాడినాం, పోరాటం అయితే చేసినాం. అది ఏ విధంగా
14 నెలలు అన్న ఎన్నిసార్లు అరెస్ట్ చేసిన, నేను ఎన్నిసార్లు అన్నం తినకుండా పడినా తెలుసా. నాకైతే అసలు ఎన్నిసార్లు అన్నం తినకుండా పడినా. నీ మినిస్టర్లు అందరి దగ్గర నా నెంబర్లు ఉన్నాయి, ఎమ్మెల్యేలు అందరి దగ్గర నా నెంబర్లు ఉన్నాయి అన్న. ఏ పాపం చేసినారు ఇంటి దగ్గర పాపం? ఇప్పుడు కేసుకు వెళ్తారు ఎంతమంది చూసిర్రు అన్న.
మీద జాలి కరుణ ఏమి లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం.
ఎన్నిసార్లు అన్నం తినకుండా కూడా పండినాం కదా మొన్న కూడా. ప్రభుత్వానికి అనుకూలంగా చేసిన తప్పు అది పెద్ద తప్పు.
Thank you అన్న, thank you అన్న. మీరే సపోర్ట్ చేయాలన్న. 14 నెలలైన కేసులు కూడా పెట్టారన్న మా మీద. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాం. ఉన్న డబ్బులన్నీ ఇక్కడ ఊడ్చి ఊడ్చి కట్టామన్న ఇక్కడనే. Thank you అన్న, thank you అన్న.
రుణపడి ఉంటామన్నా.
మీకు రుణపడి ఉంటాం అన్న జీవితంతో. కలుస్తామన్న ఈరోజు.
Thank you, thank you, thank you.
Okay.
నేను నరేష్ ఏం కాదు, ఒక్కొక్కరు 30 ఏళ్ళు నా ఊళ్ళో కనీసం లేక పేరెంట్స్ లేక ఇబ్బంది అవుతుంది. 126.5 మార్కులు వచ్చి ఎందుకన్నా ఇప్పుడు కనీసం ప్రభుత్వాల మీద నమ్మకం లేక కోర్టుల మీద కూడా నమ్మకం లేకుండా ఇంకేడిపోతామన్నా స్తోమత ఏం చేస్తుంది చెప్పు ఇక.
46 విషయంలో జియో 46 బాధితులు వేసినటువంటి పిటిషన్ను ఈరోజు హైకోర్టు కొట్టివేయడం నిజంగా జియో 46 బాధితులందరినీ కూడా నిరాశపరిచింది. మాకు కోర్టు అయినా న్యాయం చేస్తాయనే నమ్మకంతో ఈరోజు వందలాది మంది వాళ్ళు జొమాటోలు చేసి, దాని తర్వాత క్యాటరింగ్ చేసి, కూలి పని చేసి, వాళ్ళు రూపాయి రూపాయి కూడబట్టి లాయర్లను పెట్టి ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ కూడా మరి కొట్టివేయబడడం నిజంగా చాలా దురదృష్టకరం. గౌరవ హైకోర్టు మీద, గౌరవ న్యాయస్థానాల మీద మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. తప్పకుండా మరి జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా మరి చదివి పూర్తిగా రివ్యూ చేసి ఏ రకంగా ఈ తీర్పును ఇచ్చారని చెప్పేసి మరి అనలైజ్ చేసిన తర్వాత న్యాయపరంగా దీని విషయంలో ఎట్లా ముందుకెళ్ళాలనే దాని మీద మేము నిర్ణయం తీసుకుంటాం. కానీ ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు శాసనసభ ఎన్నికల సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, తర్వాత జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా మీరు జియో 46 విషయంలో మీరు ఇచ్చినటువంటి మాట మీద మీ వైఖరి ఏంది? మీరు ఆ రోజు రద్దు చేస్తామని చెప్పి ఎందుకు రద్దు చేయడం లేదు? ఈరోజు మీ నిర్ణయం వల్ల, మీ వైఖరి వల్ల ఈరోజు వందల మంది మెరిట్ విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. చాలా మంది జియో 46 బాధితులు బాధితులు అంటున్నారు. వాళ్ళు బాధితులు కాదు, హైలీ మెరిటోరియస్ స్టూడెంట్స్ వాళ్ళు.
60 మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంటే 126 మార్కులు వచ్చే వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కి ఈరోజు న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు. చాలా దురదృష్టకరం. ప్రభుత్వం తలుచుకుంటే క్షణంలో ఒక ఉత్తర్వును వాళ్ళు విడుదల చేయొచ్చు. కానీ ఈరోజు మొండికేసి ఓడెక్కదానిక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న చందంగా ఈరోజు వాళ్ళను అర్ధమైకుల్లాగా వాడుకున్నారు. ఎన్నికల సామాగ్రి లాగా ఎన్నికల సందర్భంగా వాడుకొని వదిలేసింది తప్ప నిజంగా వాళ్ళ యొక్క సమస్యను అర్థం చేసుకోవడంలో కానీ వాళ్ళ సమస్యను పరిష్కారం చేయడంలో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయాలి. అది చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ప్రభుత్వ లాయర్ కేసు అటెండ్ కాదు, ప్రభుత్వ లాయర్ వచ్చి కనీసం వీళ్ళకి అనుకూలంగా ఒక్క వ్యాఖ్య కూడా చేయడు. మరి దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలని ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. మరి జియో 46 బాధితులందరితోని వాళ్ళు ఎంతో నిరాశతో ఉంటే వాళ్ళతో నేరుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీ నుండి వారి ఫోన్లో మాట్లాడడం జరిగింది. మీకు అన్ని రకాలుగా మీ మద్దతుగా నిలుస్తాము, మీ పోరాటంలో మేము భాగస్వామిగా ఉంటాము, మీ వెన్నంటి ఉంటాము, మీరు ఎవ్వరు కూడా నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే దీన్ని సుప్రీంకోర్టులో కూడా వేసైనా సరే మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు ఉంటామని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది మంది జియో 46 బాధితులందరికీ కూడా, జియో 46 అభ్యర్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరెవ్వరు కూడా
వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని ఓడికొట్టింది. మాకు క్లియర్ గా అర్థమవుతుంది. అంటే మీకు న్యాయం చేసేటువంటి ఆలోచన లేనప్పుడు మాకు ఎందుకు మీరు ఆడుకోవాలి? మాకు ఈ 9 నెలల పాటు మమ్మల్ని మా టైం అంతా ఎందుకు వృధా చేయాలి? మేము ఏదైనా వేరే ప్రిపేర్ అవుతాం కదా. ఇక్కడ ఉన్న మేమంతా కూడా గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 ఏం అప్లై చేయలేదు. ఎందుకంటే మాకు మాట ఇచ్చారు కదా న్యాయం చేస్తారేమో అని చెప్పేసి, ఈ జాబ్ వస్తే మాకు ఇదే ప్యాషన్, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం అని చెప్పేసి దీంతో మాత్రమే అప్లై చేసుకొని మేము ఇప్పటి దాకా మేము పడిగాపులు కాసుకుంటా ఒక్కొక్కటి తిని తిరిగా పెరిగినాం. మరి ఇక్కడ మాకు చేసినటువంటి న్యాయం ఏంటంటారు? కాబట్టి నేనేం చెప్పాలంటే మమ్మల్ని వాంటెడ్లీ గ్రామీణ ప్రాంతంలోని మీ యొక్క ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. న్యాయం నేను చెప్తున్నా, ఇక్కడ న్యాయస్థానం మీకు ఆధీనంలో మాట్లాడుతున్నా, మీకైతే మంచి జరగదు. మా యొక్క ఏడుపు మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు కావాలని చచ్చిపోయిన పాములు మీరు ఆశ కల్పించి మా మానసికంగా మమ్మల్ని మీరు చంపేస్తారనమాట. సో కాబట్టి గుర్తుండిపోతారు మీరు చరిత్రలో నిజంగా చాలా గొప్పవారు, చాలా మంచి మహానుభావులు. మీరు ప్రజలకు మీరు ఇంకా మంచి చేస్తారని చెప్పేసి ప్రజలు గుడిగా నమ్ముతున్నారు. కానీ త్వరలోనే మీకు మంచి గుణపాఠం అయితే చెప్తారు. కానీ మీరు మాత్రం చరిత్రలో నిలిచిపోతారు. నమ్మించి గొంతుకొచ్చిన పేరు మాత్రం మీకు బ్రహ్మాండంగా తెచ్చుకున్నారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.